హాయ్ అండి, నమస్తే. నేను మీ అను. అందరూ బాగున్నారా? ఇవాళ వీడియోలో మినపగారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటిని చిల్లుగారెలు అని కూడా అంటారు. ఇవి గారెలు బాగా రావాలంటే ముందు మినపప్పు బాగా నానాలి. బాగా మినిమం ఒక 6-8 గంటలు నానాలండి. ఇది నేను రాత్రి నానబెట్టేసుకున్నాను. రాత్రి నానబెట్టేసుకుని పొద్దున్న కడుక్కొని నేను టిఫిన్కి వేసుకుందామని నానబెట్టుకున్నాను. మీరు మార్నింగ్ నానబెట్టుకుంటే కనీసం ఒక 6-8 గంటలు నానబెట్టుకుంటే బాగా నానుతుంది. ఇలా నానిన తర్వాత నీళ్ళు లేకుండా మిక్సీ జార్లో వేసుకుని రుబ్బుకోండి. మీరు గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. నీళ్ళు బాగా తక్కువ వేసుకోండి. ఆ నీళ్ళు వేసుకునేది కూలింగ్ వాటర్ వేసుకుంటే బాగుంటాయి. ఈ కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటే గారెలు అనేవి మనకి మంచి షేప్లో వస్తాయి. ఒక గిన్నెలో తీసుకుని ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. మీకు కావాలంటే పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసుకోవచ్చు. నేను ఓన్లీ ఉల్లిపాయలు వేసుకుని నూనె బాగా వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని గారెలు అన్నవి వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి. చూసుకుని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుని వేయించుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ గారెల్లో ప్రోటీన్లు ఎక్కువ ఉంటాయి, అలాగే కాల్షియం ఉంటుంది, మనకి ఆరోగ్యానికి మంచిది. చూసారా, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. Thank you. చాలా టేస్టీ, అలాగే హెల్దీ కూడా. Thank you.